Welcome to BT News. శనివారం హనుమకొండ ములుగు రోడ్డు సమీపంలో గల విజయ తెలంగాణ డైరీని అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా డైరీ ప్రధాన కార్యకలాపాలు, రైతులకు అందిస్తున్న సేవలు, ఉత్పత్తి సామర్థ్యం, నాణ్యత నియంత్రణ విధానాలు మరియు విస్తరణ ప్రణాళికల గురించి సమగ్రమైన వివరణను అడిగి తెలుసుకున్నారు.
క్లోజ్ చేసిన మళ్ళీ నైట్ డిస్పాచ్ అవుతుంది. ఈవినింగ్ 15 అయిపోతుంది. నైట్ 12 o'clock, 11:30, 12 o'clock నుంచి మళ్ళీ డిస్పాచ్ అవుతుంది. సో అప్పటి వరకు మళ్ళీ కూలింగ్ ఉంటుంది. లైక్ మనము పెద్ద ఫ్రిడ్జ్ లాగా తర్వాత ఇక్కడికి వస్తుంది సార్. తర్వాత ప్యాస్చరైజ్ అయిపోతుంది, హోమోజినైజ్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ బ్యాచ్ ప్రిపేర్ చేస్తాం సార్. ఒకదానికి పెట్టుకొని ఆ మిల్క్ అంతా ఒక మనకు క్రీమ్ కూడా సపరేట్ చేస్తాం సార్. ఒక బ్యాగ్స్లో పెట్టేసుకొని అక్కడ క్రీమ్ తీస్తాం సార్. స్టాండర్డైజేషన్ రన్నింగ్లో లేదు, రన్నింగ్లో లేదు. 7 ఇయర్స్ అవుతుంది సార్. ఇప్పుడు జనగామలో కూడా మనకు 30,000 లీటర్స్ మిల్క్ అవుతుంది సార్. సో మనకి ఇక్కడ మార్కెటింగ్ లేదు, ప్రాఫిట్ లేదు కాబట్టి సో హోమోజనైజేషన్ అది చేయలేదనుకోండి సార్, మీకు ఫ్యాట్ పైన ఇట్లా చేసుకొని ఫ్యాట్ అంతా వెళ్ళిపోతుంది. ఫ్యాట్ అంతా పైకి వచ్చేసి ఇదంతా ఏం చేస్తాం సార్, మనకి లోపల ప్రెషర్ గ్రేడియంట్ తోటి ఆ ఫ్యాట్ రావిర్యాల 8 55 అవకాశం ఉంటుంది సార్. ఎందుకంటే ఇప్పుడు బ్యాక్టీరియల్ లోడ్ అనేది పెరిగిపోతూనే ఉంటుంది సార్, ఎసిడిటీ పెరుగుతూ ఉంటుంది మనకి. ఎవ్రీ 20 మినిట్స్కి మనకి బ్యాక్టీరియా కౌంట్ డబుల్ అయిపోతుంది సార్. ఇప్పుడు మనకు ఒక 60,000 to 70,000 bacteria ఉంటుంది సార్. అది మైక్రోబియల్ చేస్తేనే తెలుస్తూ ఉంటుంది. రా మిల్క్ అయితే 2 lakhs 3 lakhs ఉంటుంది సార్ పర్ ఎంఎల్. సో అది మన పాశ్చరైజేషన్లో తగ్గిపోతుంది సార్. బిలో 4 డిగ్రీ సెంటీగ్రేడ్ లోపు ఉంటే ఏమైందంటే అది మల్టిప్లికేషన్ కాకుండా ఆగిపోతుంది సార్. అంటే దాని గ్రోత్ అక్కడే ఆపేస్తుంది. లైవ్లో ఉంటుంది కానీ దాని గ్రోత్ ఉండదు. మళ్ళీ మనం వెయిట్ చేసుకున్నప్పుడు చేసుకున్నప్పుడు మనకి ఏమి ఇబ్బంది ఉండదు సార్. వేరే ఎప్పుడైతే టెంపరేచర్ హై అవుతూ ఉంటుంది అనుకో, బ్యాక్టీరియా పెరగడానికి ఎన్విరాన్మెంట్ అనేది దానికి ఫుడ్ దాంట్లో దొరుకుతుంది సార్. ఎందుకంటే మనకు మిల్క్లో లాక్టోజ్ ఉంటుంది కదా, స్వీట్ కాబట్టి ఎవ్రీ 20 మినిట్స్కి బ్యాక్టీరియా కౌంట్ డబుల్ అయిపోతుంది. సో అందుకనే ప్రిజర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అయినా చిల్లింగ్ అయినా కావాలి, హీటింగ్ అయినా కావాలి, రెండింటిలో ఏదో ఒకటి. యూనిఫామ్ స్టేట్ వైడ్.
Working sir. ఈ అయితే వర్కింగ్. Heat exchange gas మీద వెయిట్ చేస్తున్నాం.